Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: మోషే ప్రవక్త ఇశ్రాయేలీలలోని ఏ వంశంలో జన్మించాడు? ఆప్షన్ ఏ యూదా, ఆప్షన్ బి బెన్యామీను, option C Levi, option D దాను. సరియైన జవాబు లేవి వంశంలో. లేవి వంశస్థుడు లేవి వంశస్థుడొకడు వెళ్ళి లేవి కుమార్తెను వివాహము చేసుకొనెను. ఆ స్త్రీ గర్భవతి అయి కుమారుని కని వాడు సుందరుడైయుండుట చూచి మూడు నెలలు వాని దాచెను. ఇది నిర్గమకాండము రెండవ అధ్యాయము ఒకటి రెండు వచనములలో వ్రాయబడి ఉన్నది.
నిన్ను వెదకువారందరూ నిన్ను గూర్చి ఉత్సహించి సంతోషించుదురుగాక. నీ రక్షణను ప్రేమించు వారందరూ దేవుడు మహిమపరచబడునుగాక అని నిత్యము చెప్పుకొందురుగాక. కీర్తనల గ్రంథము డెబ్బైవ అధ్యాయము నాలుగవ వచనం. Have a nice day.